హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. పెళ్లి కూతురు వాళ్ళైతే వచ్చేసారండి. వాళ్ళైతే విడిదింట్లో ఉన్నారు. పెళ్లి కూతురు వాళ్ళు విడిదింట్లో ఉన్నప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళైతే పానకం చేసుకొని తీసుకొని వెళ్ళాలి వాళ్ళ కోసం. పానకం తాగిన తర్వాత మళ్ళీ పెళ్లి కూతురుని అయితే ఇంటికి తీసుకొస్తారు. ఇప్పుడు ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇక్కడ రెండు బిందెలు ఉన్నాయి కదండి. ఒక బిందెలో పానకం, ఒక బిందెలో అయితే వాటర్ ఉంటవి. ఇవి మనం పెళ్లి కూతురు ఎక్కడైతే విడిదింట్లో ఉందో అక్కడికైతే తీసుకొని వెళ్ళి పానకం తాపిచ్చేసేయాలి. తాపిచ్చి ఇక్కడ పెళ్లి కూతురుని అయితే ఇంటికి తీసుకొని వచ్చేసి, మనకి టైం లేదు కాబట్టి వెంటనే మంగళ స్నానాలు అన్నవి చేసేస్తున్నారు. ఇక్కడ ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. ఒకసారి మీరైతే చూసేయండి. మీ ఊర్లో కూడా ఇలానే చేస్తారా అండి? విడిదింట్లో ఉన్న పెళ్లి కూతురికి పానకం అన్నది తీసుకొని వెళ్ళి మళ్ళీ పెళ్లి కూతురుని అయితే ఇంటికి తీసుకొస్తారా?
అలాంటి వాటికే పనికొస్తావు.
లేగు ఫోన్ పడుంటే. అరే అరే అరే
ఫోన్ వస్తుంది చూడు.
సమిత. అరే
4 అడుగులు అంటే.
ఓకే, ఒకసారి చూడండి అండి. ఓకే, రెడీ, చూడండి ఒకసారి. చూడరా.
సమిత ఫోన్ చేస్తాను. బెడ్షీట్ ఏది?
ఇక్కడ పెళ్లి కూతురికి అయితే పానకం అన్నది తాపిచ్చేసుకొని ఇంకా ఇంటికైతే తీసుకొని వచ్చేస్తున్నారు. ఇక్కడ టైం లేదు కాబట్టి ఒకే రోజు అయితే అన్నీ పెట్టేసుకున్నారనమాట. మంగళ స్నానాలు, మ్యారేజ్, అలానే రిసెప్షన్ మూడు ఒకే రోజు పెట్టుకున్నారు కాబట్టి చాలా హడావుడిగా అయిపోయింది. ఇదేనండి మంగళ స్నానాలకు వేసిన సెట్టింగ్ అయితే. మార్నింగే వచ్చేసి మనకి డెకరేషన్ వాళ్ళు అయితే ఇలాగా రెడీ చేసేసి వెళ్ళిపోయారు. నేను మార్నింగ్ ఇక్కడే నలుగు కూడా వేసేసాను కదా. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళు అయితే డ్రెస్ చేంజ్ చేసుకోవటానికి వెళ్ళారు. వాళ్ళు వచ్చిన తర్వాత మంగళ స్నానాల కార్యక్రమం అయితే జరుగుతుంది. ఒకసారి చూసేయండి.
ఒకసారి చూడు, పైకి చూడు.
కళ్ళు తెరువు బ్రో.
మరి అక్కడ కూర్చోలేవా?